ఇన్సూరెన్స్ ద్వారా అనేసి నన్ను కనకన్నని ఇక్కడికి ఖచ్చితంగా రావాలి అనేసి పట్టుబట్టినటువంటి మరి భీముడు గారికి, అలాగే మేనేజర్ గారు మేనేజర్ గారికి, తర్వాత ఇంకొక అన్న ఉండే జగదీష్ గారికి, వీళ్ళందరికీ కూడా, అలాగే ఇక్కడ వచ్చినటువంటి మరి ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు. వాస్తవానికి నాకు తెలిసైతే ఈ బద్దుతండ గ్రామ పంచాయతీకి సంబంధించినంత వరకు ప్రతి ఒక్క ఇంటి నుంచి చదువుకున్నటువంటి విద్యార్థి, డిగ్రీ స్థాయిలో ఉన్నటువంటి విద్యార్థులే మనం ఎక్కువగా కనిపిస్తారు, యూత్ పిల్లలు ఎక్కువగా ఉంటారు. అంటే ఇన్సూరెన్స్ విషయంలో కానివ్వండి, చదువుకున్నటువంటి పిల్లలకి ఇప్పటి వరకు పూర్తి అవగాహన అనేది ఉంది. కాకపోతే ఇక్కడ ఎక్కడ మనకు లోటుపాటు కనిపిస్తుంది అంటే మనకు ఎందుకులే అనేసి అనుకోవడంలోనే కొంత నిర్లిప్తత, అంటే నెగ్లిజెన్స్ అనేది కనబడుతుంది అనమాట. వాస్తవానికి ఆ రోజు మరి కట్టినటువంటి అన్న పేరన్నా లక్ష్మీనారాయణ గారు కూడా ఆ రోజు ఇన్సూరెన్స్ నాకెందుకులే అనేసి అనుకుంటే ఈ రోజు వాళ్ళ కుటుంబానికి మరి తొమ్మిది లక్షల ఇరవై వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అందేవే కావు. వాస్తవానికి ఇన్సూరెన్స్ అనేది సరే మనం మాట్లాడుకునేటప్పుడు కొంత బాధ కలిగించి ఉండొచ్చు. అంటే ఇన్సూరెన్స్ అనేది ఎలా ఉంటుందంటే ఒక మనిషి గతించిన తర్వాత, అంటే చనిపోయిన తర్వాత వచ్చేటటువంటి అమౌంట్ కాబట్టి చాలా మంది ఏంటంటే దానికి ఇష్టపడరు, ముందుగానే ఇలా అనేసి అనుకోవడం ఎందుకు అన్నట్టు ఇష్టపడరు. కానీ వాస్తవానికి మన దైనందిన కార్యక్రమంలో మనం ప్రతిరోజు ఏదో ఒక విషయం మీద, ఏదో ఒక పని మీద బయటికి వెళ్తూనే ఉంటాం. ఇప్పుడు మేము కూడా పొలిటికల్ పార్టీగా మరి పొలిటీషియన్గా ఎంతో దూరం జర్నీలు చేస్తూనే ఉంటాం. ఏ క్షణంలో ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది మనం ఊహించడం అనేది కష్టం. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే ముందు జాగ్రత్త అనేసి చెప్పడం జరుగుతుంది అనమాట. మరి వాస్తవానికి చాలామంది బ్యాంకర్స్ కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, ఏదో ఇన్సూరెన్స్ చేయిస్తున్నాము తర్వాత ఏదో ఇచ్చేస్తున్నాము అన్నట్టు కాకుండా నిజంగా శ్రీరామ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళని మరి అందరం కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంత దూరం వచ్చి మరి మేము రావడం కూడా మూడు నాలుగు గంటలు ఆలస్యమైనప్పటికీ కూడా మరి ఇన్సూరెన్స్ ద్వారా ఎంతమంది లబ్ధి పొందుతున్నారు, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఇక్కడ వాళ్ళందరికీ, ఎందుకంటే ఒక్క కుటుంబం ద్వారా ఈరోజు చాలా మందికి తెలిసేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి మీకు అందరికీ తెలియాలి అన్న ఉద్దేశంతో మరి వారు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మరి కండక్ట్ చేయడం జరిగింది. మరి అలాంటి వాళ్ళని నిజంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ పూర్తిగా రైతులు ఎక్కువ. సరే, చదువుకున్నటువంటి పిల్లలు ఉన్నప్పటికీ కూడాను చాలా మందికి జాబులు లేవు కాబట్టి మొత్తం వ్యవసాయ కుటుంబాలే ఎక్కువ కాబట్టి వాళ్ళు కట్టింది మహా అయితే మూడు నుంచి నాలుగు సంవత్సరాలు కట్టుంటారు. అందులో ఒక లక్ష రూపాయలు ఏమో పే చేస్తుంటారు. అది కూడా ఒకేసారి కాదు, సంవత్సరానికి కొంత కొంత కూడగట్టుకొని మనకు వచ్చిన.